మనకి కరెంటు బిల్ అని చెప్తారు, కార్ అని చెప్తారు, ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్పి చేనేత వర్గాలకు వచ్చే చేనేత హస్తం కానివ్వండి, అలానే మనకు వచ్చే ఏదైతే కార్డుల రెన్యువల్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేనేత వర్గాలకి తీవ్రమైన అన్యాయం చేశారు. గతంలో మీరు చూస్తే మనం క్లస్టర్లు ఏర్పాటు చేసి కోవూరు క్లస్టర్, బుచ్చిరెడ్డిపాలెం క్లస్టర్లు ఏర్పాటు చేసి ఆ రోజున చేనేతలకి పెద్ద ఎత్తున మనము సంక్షేమ పథకాలు అందించాం. ఆ రోజున చేనేత వర్గాల కోసం నూలు మీద సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అలానే పవర్ లూమ్ మీద మనం ఆ రోజున కరెంట్ సబ్సిడీ ఇచ్చాం. అలానే మగ్గాలు కొనుక్కోవాలంటే మగ్గాల మీద సబ్సిడీ ఇచ్చాం. మన పిల్లలు చదువుకోవాలంటే చదువు కోసం విదేశీ విద్యా పథకం ఇచ్చాం, లోన్లు వచ్చాయి. ఇలాంటి ఎన్నో మంచి మంచి పథకాలు చేనేత వర్గాలకు ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకేదో చేనేతలకి అండగా నిలుస్తారని చెప్పి ఆ రోజున మనం నమ్మి ఓటేసి గెలిపిస్తే, గెలిచిన తర్వాత చేనేత వర్గాల్ని అట్టడుగు స్థాయికి నెట్టేసిన ఘనత ఈ ముఖ్యమంత్రిది. మళ్ళీ మనం అందరం కూడా ఐక్యం అవ్వాలి. చేనేత వర్గాలకి అండగా నిలిచిన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో నందమూరి తారక రామారావు గారు చేనేత వర్గాలకి అండగా నిలిచారు. మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మనకి ఎమ్మెల్యేగా వస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సారథ్యంలో, నారా చంద్రబాబు గారి సహకారంతో ఖచ్చితంగా చేనేత వర్గాలకి అండగా నిలుస్తాం, మళ్ళీ ప్రోత్సాహం అందిస్తాం. పాటూరు చీరల్ని మళ్ళీ కూడా గతంలో ఏ విధంగా అయితే మనకి ప్రోత్సాహం ఉందో అలానే మళ్ళీ ప్రోత్సాహం అందిస్తూ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి దేశ విదేశాలకి మళ్ళీ మన చీరలు అమ్ముకోవడానికి అవసరమైన అన్ని సహాయ సహకారాలు ఎమ్మెల్యే అయిన తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ అందరికి అందిస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈసారి మన ప్రభుత్వం రాగానే చేనేత వర్గాలకి 500 యూనిట్ల దాకా పవర్ మీద మీ అందరూ కూడా ఉచిత కరెంటు ఇస్తామని చెప్పి ఇప్పటికే నారా చంద్రబాబు గారు మనందరూ కూడా చెప్పడం జరిగింది. అలానే గతంలో చేనేత వర్గాలకు వచ్చే ప్రతి ఒక్క పథకం మళ్ళీ వస్తాయి. అలానే గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేవు, ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతున్నాం, కరెంట్ సరిగా రావట్లేదు, అలానే వాటర్ ట్యాంక్ లేదు. అలానే మొన్న మనం చూసాం, పాటూరుకు వచ్చే బ్రిడ్జ్ మనం గుర్తు చేసేదాకా గుర్తు రాలేదు. మనము స్వయంగా మన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అక్కడ వచ్చే రోడ్డు మరమ్మతులు పనులు చేసేదాకా కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇక్కడ రోడ్లు సరిగ్గా లేవు, అక్కడ ఉన్న కలుష సరిగ్గా లేదు అని చెప్పి గుర్తు రాలేదు. కనీసము మనం రోడ్డు వేసిన తర్వాత రియలైజ్ అయ్యి ఇప్పుడు మన గ్రామానికి వచ్చి రోడ్డుకి బ్రిడ్జ్ చేస్తున్నారు. సరే, ఒక మంచి పని జరిగింది మన గ్రామానికి. మనము తెలుగుదేశం పార్టీ తీసుకున్న, తెలుగుదేశం పార్టీ ఆ రోజు జనసేనతో కలిపి తీసుకున్న కార్యక్రమం వల్ల మన గ్రామానికి ఉపయోగపడింది. ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మేము కలిసికట్టుగా మీకు అండగా ఉంటాం. అలానే ఇక్కడ హరిజనవాడ కానివ్వండి, పల్లెపాలెంలో కానివ్వండి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కూడా స్వతంత్రం వచ్చి ఇంకా 78 ఏళ్ళు అవుతున్నా ఇంకా కూడా గుడిసెల్లో ఉంటూ ఇల్లు మనం తెలుగుదేశం పార్టీలో కట్టిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉరుస్తూ కనీసం ఒక్కటంటే ఒక్క కొత్త ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు మన పాటూరు గ్రామంలో కట్టింది లేదు. ఖచ్చితంగా గ్రామంలో ఉన్న ప్రతి సమస్య తీర్చుకుందాం. అది ఇల్లు కానివ్వండి, రోడ్డు కానివ్వండి, సౌటి కాలువలు కానివ్వండి, మంచి నీళ్లు కానివ్వండి, ప్రతి ఒక్క సమస్య ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అక్కడ కేంద్రంలో ఎంపీగా కూటమి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్తున్నారు. కేంద్రం నుంచి మన గ్రామానికి రావాల్సిన ప్రతి నిధిని తీసుకొస్తారు. అలానే మన ఎమ్మెల్యే అభ్యర్థిగా అసెంబ్లీకి అడుగు పెట్టబోతున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా గ్రామం అభివృద్ధిలో ఖచ్చితంగా తన పాత్ర ఉంటుందని గట్టిగా నమ్ముతున్నాను. అలానే మీరందరూ కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లోకి రాకముందే వేమిరెడ్డి దంపతులు ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, ప్రశాంత్ రెడ్డి గారు ఎన్నో గ్రామాల్లో వాటర్ ప్లాంట్స్ కట్టించారు. అలానే మన నెల్లూరులో ఒక స్కూల్ ఏర్పాటు చేసి పిల్లలకి ఉచిత బడి శిక్షణ కల్పిస్తున్నారు. అలానే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. రాజకీయాల్లోకి రాకముందే ఇన్ని మంచి కార్యక్రమాలు చేపట్టే దంపతులు ఖచ్చితంగా రేపు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిస్తే ఇంకా గ్రామాలకి ఎంత సేవ చేయొచ్చో మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు నోట ఒకటే మాట ఉండాలి. ఈసారి అందరం కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అసెంబ్లీకి పంపించాలి. అలానే ఎంపీ అభ్యర్థిని లోక్సభకు పంపించి మన సమస్యలన్నీ కూడా తీర్చుకోవాలి. కోవూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో అన్ని అసెంబ్లీల కన్నా కూడా నంబర్ 1 గా ఇక్కడ జరగాల్సిన అభివృద్ధిని నెల్లూరు టౌన్ ను దీటుగా కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి గట్టిగా నమ్ముతూ మనమందరం కూడా ముందుకు సాగుదామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.